డిచ్పల్లి మండలం ధర్మారం బి గ్రామంలోని ప్రభుత్వ సాంఘిక సంక్షేమ బాలికల రెసిడెన్షియల్ పాఠశాల, కళాశాలతో పాటు అంగన్వాడీ సెంటర్, ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలను కలెక్టర్ వినయ్ కృష్ణారెడ్డి శనివారం ఆకస్మికంగా తనిఖీలు చేశారు. ముందుగా బాలికల రెసిడెన్షియల్ పాఠశాలను సందర్శించిన కలెక్టర్ విద్యార్థినులకు ఆరోగ్య పరీక్షలు నిర్వహిస్తుండడాన్ని గమనించి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ప్రతి పక్షం రోజులకు ఒకసారి తప్పనిసరిగా ఆరోగ్య పరీక్ష నిర్వహించాలని, అవసరమైన వారికి చికిత్సలు అందేలా చూడాలన్నారు. గురుకులంలో 640 మంది విద్యార్థినులు ఉండగా వారికి నాణ్యతతో కూడిన పౌష్టికాహారం అందించాలని కలెక్టర్ సూచించారు. మెనూను పరిశీలించి తదనుగుణంగా ఆహార పదార్థాలు ఉన్నాయా లేవా అని తనిఖీ చేశారు. అనంతరం ఒకే ప్రాంగణంలో కొనసాగుతున్న ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల, అంగన్వాడీ కేంద్రాలను కలెక్టర్ తనిఖీ చేశారు. అంగన్వాడీలో చిన్నారుల హాజరు, వారికి అందిస్తున్న పౌష్టికాహారం, నేర్పిస్తున్న ఆటపాటల గురించి వివరాలు తెలుసుకున్నారు. ప్రతిరోజు కోడిగుడ్డు అందించాలని సూచించారు. ప్రాథమిక పాఠశాలలో మన ఊరు మనబడి కింద పనులు పాక్షికంగా చేపట్టి అర్ధంతరంగా నిలిపివేయడాన్ని గమనించిన కలెక్టర్ వెంటనే వాటిని పూర్తి చేసి తరగతి గదుల కోసం వినియోగించేలా చర్యలు తీసుకోవాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. మధ్యాహ్న భోజనం మెనూ ప్రకారం అందించాలని, విద్యార్థుల నమోదుతో పాటు క్రమం తప్పకుండా వారు బడికి వచ్చేలా పకడ్బందీ పర్యవేక్షణ చేయాలని సూచించారు.
ఇక్కడనే అవి నెక్స్ట్ డే కూడా కంటిన్యూ అవుతుంది.
అవును అవును. 1:30కి వెళ్ళిపోతారు సార్. స్టే ఉన్నట్టు.
మిగతా వాళ్ళు 4
4:30 సార్. మిగిలిన వాళ్ళు మళ్ళీ బీడీపీ ఉంటారు సార్.
4:30 తర్వాత మళ్ళీ ఎవరు?
7 వరకు, 7 వరకు
వాళ్ళిద్దరే. ఆ తర్వాత మళ్ళీ ఇద్దరు టీచర్స్ నైట్ స్టే వాళ్ళు ఉంటారు.
సార్. ఒకళ్ళు ఉంటారు సార్.
పీఈటీలు వెళ్ళిపోతారు.
వెళ్తారు సార్. ఇవి మా టైమింగ్స్ సార్.
ఒకసారి కిచెన్ కూడా
ఓకే, ఈరోజు అవును సార్, మెడికల్ క్యాంప్ చూసి వెళ్దాం.
విజిట్ చేస్తున్న institutions
Sir, every 15 డేస్కి one sir.
ఎన్ని ఉన్నాయి మీకు institution?
Sir, we have 21 sir, and schools వచ్చి 108 sir. Only hostels are 21 and schools 108.
Normal. So ఇవన్నీ కూడా మీరు 15 డేస్కి ఒకసారి కవర్ చేస్తారు.
Yes sir.
ఓకే, ఇవాళ ఏముంది అబ్జర్వేషన్?
HB. Sir, HB fever అయితే ఇప్పటివరకు ఏం లేదు sir.
fevers ఉన్నాయమ్మా?
Skin infection we have seen two case for any బంప్స్కి, then we give iron tablets for that. హాలిడేస్లో అంటే 6 గ్రామ్స్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు సార్. పేరెంట్స్ గైడెన్స్తో ఐవి ఐరన్ సుక్రోజ్ ఇవ్వాలి సార్.
6 ఉన్నారు అంటే తక్కువ కదా.
ఎస్ సార్. ఉంది సార్. 4.7 కూడా ఉంది సార్. 1.
అంటే మరి మీరు ఐవి ఇస్తే ఇమీడియట్గా ఇంప్రూవ్ అవుతారు. అంటే ఎట్లా మీరు మళ్ళీ కంటిన్యూస్గా మానిటర్ చేస్తారు?
ఇది 1 అండ్ ఎస్ సార్, will come. మళ్ళీ next 15 days will come again.
Fevers ఎవరికి లేవు.
No sir, not yet ఇప్పుడు వరకు.
ఇది శానిటేషన్ అది చేస్తుండ్రా? ఏసీఎం స్ప్రే?
ఎస్ సార్, అది జూన్లో అయింది సార్ ఫస్ట్ అయితే.
ఏసీఎం స్ప్రే ఎవరు చేస్తారు?
Sir, sub Unit officers ఉన్నారు సార్, వాళ్ళ దాంట్లో వాళ్ళే చేస్తారు.
malaria.
సో ఇప్పుడు టోటల్ 8 640 ఎంతమంది?
ఇప్పుడు 12:45కి వీళ్ళు వచ్చారు సార్. వీళ్ళు ఇప్పుడు 1:15 కట్లా వెళ్ళిపోతారు. నెక్స్ట్ 8th, 9th, 10th వాళ్ళు వస్తారు సార్. వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు ఇంటర్ వాళ్ళు వస్తారు. ఇది ఎంతైనా కంజెస్టెడ్ సార్.
ఉంటుంది కానీ బ్యాచెస్గా అయితే మీరు ఆర్గనైజ్ చేసుకుంటారు.
2:30 లోపు
ఎవరైనా మిస్ అయితే నెక్స్ట్ దాంట్లో వచ్చేసారు.
పీడీ అండ్
ఏది మెనూ ఎక్కడ వేస్ట్ చేయాలి?
బయట ఉంది సార్.
ఇది క్యారెట్.
క్యారెట్ రైస్, రసం సార్.
వాటర్.
RO water మేము సేవించాం. వీళ్ళందరూ ఫిఫ్త్ క్లాస్ వాళ్ళు సార్, న్యూగా జాయిన్.
ఏంటి అవి?
అంటే ఎంతమంది వస్తున్నారు అనేది. ఈరోజే మేము తక్కువ మందిని ఇట్లా చేస్తున్నామా, మీకు రోజు అట్లే ఇంతే వస్తున్నారు అనే విషయం మీకు తెలవాలి. ఆరుగురే వచ్చారు ఈరోజు, ఇద్దరు అమ్మాయిలు వచ్చారు సార్. ఒక అబ్బాయిని మన ఊర్లోంచి వెళ్ళిపోయారు సార్. ఇప్పుడు ఆ అబ్బాయిది ఆధార్ దీంట్లో ఎంట్రీ చేయాలి కదా ఆన్లైన్లో, అందుకోసం.
సో ఏమేం చేస్తారు యాక్టివిటీస్?
మేము సార్ ఇగో నలుగురు అబ్బాయిలు సార్.
ఓకే, అటెండెన్స్ తీసేయండి. చెప్పండి.
సార్ మేము చేసేది pre school sir, 9 to 4 sir.
మామూలుగా టైమింగ్ ఏంటి? 9 to 4.
9 to 4.
9కి వస్తారు, పేరెంట్స్ డ్రాప్ చేసి వెళ్తారు.
అవును అవును సార్. కొంతమందిని ఆయమ్మ తీసుకొస్తుంది సార్, కొంతమందిని ఎవరినన్నా వీలైతే అట్లా పంపిస్తాం సార్.
4కి మళ్ళీ పిల్లలు తీసుకొస్తుంది, మళ్ళీ పంపడం కూడా
ఇంకా కొంతమందిని ఏమన్నా కానీ హెల్ప్ వాళ్ళ పేరెంట్స్ తీసుకొస్తారు సార్ మాకు.
ఏమేం చేస్తారు? ఓకే, ఏమేమి ఉంటుంది 9 to 4?
అట్లా Sir 9 to 4 అంటే ఫస్ట్ రాగానే ప్రేయర్ ఉంటుంది సార్ మాకు.
ఎక్కడ ఇందులో నేర్పిస్తారు?
ఇక్కడే చేయిస్తాం సార్. అది దేవదేవరమ్మని, గురు బ్రహ్మ శ్లోకము, మాతృదేవ భవ శ్లోకం ముందు అవే చేయిస్తాం సార్. దాదాపుగా చాలామంది పిల్లలకి అవి వస్తాయి. రిత్విక్ని ఆ విధంగా చేయిస్తాం సార్. తర్వాత పిల్లలతో యాక్టివిటీ మేము దాంట్లో ఏ వారం ఏముంటుంది ఏ టైంకి అనేది దాని ప్రకారం చేస్తాం సార్. అదేవిధంగా ఆటలు, కథలు, పాటలు అవన్నీ అట్లా ఉంటాయి sir. Indoor games, outdoor games ఉంటాయి సార్. అవుట్డోర్ గేమ్స్ అంటే ఖాళీ లేదని చేయించడం సార్ మేము.
ఖాళీ అంటే
అంటే బయట ఓపెన్ గ్రౌండ్ సార్, బయట మేము అవుట్డోర్ గేమ్స్ అయితే మేము ఏం చేయించడం లేదు సార్.
లేదని చేయించారు.
ఇండోర్ గేమ్స్ అయితే చేయిస్తాం సార్.
ఏం చేపిస్తున్నారు?
ఇన్ అవుట్ అని చెప్పేసి ఇట్లా రౌండ్గా గీసేసి పిల్లలకి ఇన్ అవుట్ అని చెప్పేసి ఎక్సర్సైజ్ చేయించడము, లైన్గా గీతలు గీసి గీతల మీద నడవడము, అట్లా దాంట్లో అంటే ఆ వారము ఏముంటాయి సిలబస్ అని చెప్పి దాన్ని బట్టి చేయిస్తాం సార్. ఆ తర్వాత 10:30కి గుడ్డు పెడతాం సార్. 10:30కి 10:30కి గుడ్డు పెట్టేస్తాం.
10:30కి. ఓకే, అంటే ఫస్ట్ ఫుడ్ వాళ్ళకి ఇచ్చేది మీరు 10:30కి ఎగ్.
10:30కి గుడ్డు, 10:30 లోపల, 10, 10:30, ఒక 10 నిమిషాలు అటు ఇటు అయినా కానీ ఆ టైంకి మేము గుడ్డు ఇస్తాం సార్. ఆ గుడ్డు ఇచ్చిన తర్వాత మళ్ళీ కథలు చెప్పడము అటువంటి కొన్ని యాక్టివిటీస్ ఉంటాయి సార్. మళ్ళీ ఈ వారం లేదు కానీ కొన్ని బుక్స్ ఉంటాయి సార్ మాకు, ప్రీ స్కూల్ బుక్స్ వాళ్ళకి. ఆ పుస్తకాల లోపల డ్రాయింగ్ వేయడము, చుక్కలు లైన్లు కలపడము, అక్షరాలు కలపడము, అటువంటివి.
ఓకే, నెక్స్ట్ లంచ్ ఎప్పుడు?
లంచ్ 12 గంటలకు పెడతాం సార్, 12 నుంచి 12:30 లోపల.
ఏం పెడతారు?
అంటే మాకు మెనూ ఉంటుంది సార్ ఈరోజు ఇది అని.
ఇవాళ ఏముంది మెను?
ఇవాళ ఆకుకూర పప్పు భోజనం సార్. బుచ్చమ్మ కూర ఏమన్నా ఉందా కొంచెం సార్?
ఓకే, ఆకుకూర పప్పు రైసా?
బుచ్చమ్మ అంతే సార్. ఈరోజు ఒక ఫోటో తీసి సార్ ఉన్నట్టు అటు బిల్లన్నీ అందేటట్టు.
శనివారం ఒకటే కూర సార్.
శనివారం రోజు ఒకటే కూర ఉంటుంది
నెక్స్ట్
అట్లా అవి పెడతాం సార్, అవి ముందే.
అవి మీకు రెడీమేడ్
సగం కంప్లీట్ చేశారు సార్, సగం బడ్జెట్ లేదని ఆపేశారు.
చేయలేదు. 1 2 3 4 5, 5 క్లాసులు 3 రూమ్లలో ఎట్లా చేస్తారు?
మూడు రూమ్లలో కంబైన్ చేస్తాం sir, fourth, fifth, second, third, first.
ఎట్లా? వాళ్ళని
ఏజెన్సీస్ లిస్ట్ పంపించు అర్జెంటుగా.
Updation
Executive agencies.
అంటే 60, 70, 30% అబ్సెంటీస్ ఉంటుందా రోజు?
అంటే డైలీ ఉంటుంది సార్, 50 యావరేజ్ 50 వస్తారు. కొంతమంది చాలామంది విలేజెస్కి వెళ్ళారు సార్, విలేజెస్కి వెళ్ళారు ఒక 10 మెంబర్స్ అట్లా విలేజెస్కి వెళ్ళారు. 52, 50, 48, 49 యావరేజ్ మాత్రమే ఉంది సార్.
మిగతా వాళ్ళంతా హై స్కూల్కి వెళ్తారు.
అంటే ఇంతకుముందు లాస్ట్ ఒక 8-7 years back primary ఉండేది, లేదు.
ఇంతకుముందు అప్పర్ ప్రైమరీ అనేది ఉండే, back upper primary ఉండేది, అది ఇప్పుడు లేదు. సో ఇప్పుడు ఫిఫ్త్ దాకా మీకు ఇది వస్తే ఒక రూమ్ అవైలబుల్లోకి వస్తుందా?
ఒక రూమ్ అవైలబుల్, అది హెచ్ఎం రూమ్ ఉంటుంది, ఇవి వాడుకోవచ్చు. ఇది హెచ్ఎం, ఇవి ఒకటే సార్.
ఇది ఒక్కటే కదా?
ఒకటేమో అంగన్వాడికి ఇచ్చేసారు సార్. ఇదే అసలు అంగన్వాడికి శాంక్షన్ లేదు సార్. ఈ ప్రైమరీ క్లాస్ రూమే ఒకటి అంగన్వాడికి ఇచ్చేసారు.